Star V Bhakti T V వీక్షించే ప్రేక్షకులందరికీ, భక్త మహాశయులందరికీ కూడా కొంపెల్ల శకుంతల యొక్క నా యొక్క నమస్కారములు తెలియచేసుకుంటున్నాను. ఈ స్టార్ వి భక్తి టీవీ వాళ్ళు నాకు ఇటువంటి అవకాశం ఇస్తున్నందుకు నేను ఎంతో ధన్యవాదాలు కూడా వాళ్ళకి తెలియచేసుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఒక చక్కటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించుకుందాము. ముందరగా మనం ప్రార్థన చేసుకుని తర్వాత మనం విషయంలోకి ప్రవేశిద్దాము. యా దేవీ సర్వభూతేషు చైతన్యేత్యపి ధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మనం చేసుకున్నటువంటి ప్రార్థనలో మనం చూసేమో, అన్ని భూతాల్లో ఈ చరాచర సృష్టి అంతా కూడా చైతన్య స్వరూపంతో నిండిపోయి ఉంది. ఆ చైతన్య స్వరూపమే మనం శక్తి రూపిణి అని, ఆ చైతన్యమే శక్తి అని మనం తెలియచేసుకుంటూ ఉంటాం. ఆ శక్తే అమ్మవారి శక్తి, లేకపోతే పరమాత్మ శక్తి. వేదవ్యాసుల వారు అష్టాదశ పురాణాల్ని రచించి మనకు అందించారు. అటువంటి అష్టాదశ పురాణంలో బ్రహ్మాండ పురాణం ఒకటి. ఆ బ్రహ్మాండ పురాణంలో ఆయన మనకి లలిత సహస్రనామాన్ని నిక్షిప్తం చేసి మనకు అందించారు. అది కాకుండా దాంట్లోనే ఆయన అమ్మవారి యొక్క శ్రీ లలిత మహాత్రిపురసుందరీ దేవి యొక్క అవతార గాథను కూడా ఆ బ్రహ్మాండ పురాణంలో మనకి అందించారు ఆయన. దాన్నే లలితోపాఖ్యానము అని మనం అంటాం. అటువంటి లలితోపాఖ్యానంలోని కొన్ని విషయాల్ని నేను గురువుల ద్వారా తెలుసుకోవడంలోనూ, గ్రంథాలు చదవడంలోనూ తెలుసుకున్న విషయాల్ని మీ ముందర నేను పంచుకుంటున్నాను. ఎందుకోసం అంటే మనం ఇటువంటి విషయాలు మనం తెలుసుకుని నలుగురు కూడా ఇంకొక నలుగురు కూడా వింటే కనుక చాలా బాగుంటుంది అనే విషయంలో ప్రతివారు విని తరించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈ విధంగా మళ్ళీ మీ ముందర ఒకసారి మననం చేసుకోవడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ, అయితే ఈ యొక్క లలితోపాఖ్యానంలో మనకి ప్రస్తావించినటువంటి విషయాలు ఏమిటంటే అమ్మవారి యొక్క అవతార గాథ, ఆవిడ ఏ విధంగా ఆవిడ అవతారం తీసుకుంది, ఎందుకు తీసుకుంది అంటూ అవతార గాథ. అయితే అమ్మవారి తత్వాన్ని బోధించేదంటా కూడా శ్రీ విద్య. శ్రీ అంటే చైతన్య స్వరూపము. అటువంటి చైతన్య స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క తత్వాన్ని తెలియజేసేదే శ్రీ విద్య. ఇక్కడ ఇంకా తెలుసుకోవాలంటే చైతన్యము అంటే ఒక శోభ, కళ, కాంతి. ఈ చైతన్య సృష్టి అంతా కూడా చైతన్యంతో నిండిపోయి ఉంది. చైతన్యం లేకపోతే సృష్టి అంతా కూడా జడ పదార్థం. ఈ యొక్క శోభాయమానంగా మనకి సృష్టి అంతా కూడా కనిపిస్తుంది, ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది? సృష్టి వెనకాల ఒక చైతన్యం నిండి ఉంది. ఆ చైతన్యమే సృష్టి అంతా కూడా ఇలా వెలుగు ఇలా వెలుగునిస్తుంది. చెట్లు కదులుతున్నాయి, ఇలా ఈ యొక్క నదులన్నీ ప్రవహిస్తున్నాయి, ఈ మానవులందరూ ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, జంతుజాలాలు ఇవన్నీ కూడా, ఈ యొక్క జీవరాశి అంతా కూడా ఈ విధంగా నడుస్తోంది అంటే, సృష్టి అంతా కూడా నడుస్తుందంటే దానికి కారణము ఈ సృష్టి వెనకాల ఉన్నటువంటి చైతన్యమే. ఆ చైతన్యమే చైతన్య స్వరూపుడిగా మనం ఉపాసిస్తున్నాము. అదే అమ్మవారి తత్వం అన్నమాట. అటువంటి అమ్మవారి తత్వాన్ని తెలియచేసేదే శ్రీ విద్య.
అయితే ఇక్కడ మనం ముందరగా దశమహావిద్యలు గురించి వాటి యొక్క నామాలు ఏమిటో మనం తెలుసుకుందాము. దశమహావిద్యలు అవి ఏమిటంటే కాళీ, తారా, త్రిపురసుందరి, చిన్నమస్త, బగళాముఖి, ధూమావతి, భైరవి, మాతంగి, కమలాత్మిక, భువనేశ్వరి. ఇవన్నీ దశమహావిద్యలు. ఈ దశమహావిద్యల్లో ఉన్నటువంటి మూడోదైన త్రిపుర సుందరి విద్యే అదే శ్రీ విద్య. ఆ యొక్క శ్రీ విద్యలోని విషయాల్ని మనం తెలుసుకుంటే కనుక మనకి బ్రహ్మ విద్య, అదే బ్రహ్మ విద్యా స్వరూపుడి ఆవిడ యొక్క విషయం తెలుసుకుంటే మనకి ఒక బ్రహ్మతత్వాన్ని ఏమిటో మనకు అవగాహన చేసుకునేటటువంటి అవకాశం వస్తుందన్నమాట. ఇటువంటి దశమహావిద్యలన్నీ కూడా శ్రీ రామకృష్ణ పరమహంస వారు ఆయన బ్రహ్మనిష్ఠులు. ఆయన తన భక్తుల్ని అయస్కాంతంలా కూడా ఆయన ఆకర్షించుకుంటూ ఉండేవారు. అటువంటి ఎంతో భక్తులు కలిగినటువంటి బ్రహ్మనిష్ఠులైన శ్రీ రామకృష్ణ పరమహంస వారు ఈ యొక్క దశమహావిద్యల్ని కూడా ఆయన ఉపాసించారు. ఉపాసించి ఆ యొక్క దశమహావిద్యల్లో ఉన్నటువంటి ప్రతి దేవతని కూడా ఆయన సాక్షాత్కరింపచేసుకున్నారు. ఆయన ఏమంటారంటే, ఈ యొక్క మామూలు మనలాంటి వాళ్ళకైతే మామూలు వాళ్ళకైతే కనుక ఒక మంత్రాన్ని దాన్ని చక్కగా తెలుసుకుని ఆ మంత్రాన్ని ఉపాసించాలంటే చాలా కాలం పడుతుంది. కానీ అటువంటి దశమహావిద్యల్ని ఉపాసన చేసినటువంటి బ్రహ్మనిష్ఠులు, బ్రహ్మనిష్టాగరిష్ఠులైనటువంటి శ్రీ రామకృష్ణుల వారు తమ శిష్యులతో ఒకసారి అంటారన్నమాట, తాను ఈ దశమహావిద్యల్ని ఉపాసన చేసే సమయంలో నేను ప్రతి దేవతని కూడా నేను ప్రత్యక్షం చేసుకున్నాను, ప్రత్యక్షాన్ని పొందాను. అయితే ప్రతి దేవత కూడా నాకు ప్రత్యక్షమైంది. అయితే ప్రతి దేవత కూడా ఎంతో సౌందర్యవంతంగా, ఎంతో అందంగా ఆవిడ నాకు ప్రత్యక్షమైంది. కాకపోతే దీంట్లో ఉన్నటువంటి త్రిపుర సుందరి విద్య ఏదైతే ఉందో ఆ త్రిపుర సుందరి మహాదేవి ఎంతో అందమైన సౌందర్యమైనటువంటి రూపము. అటువంటి సౌందర్య రూపం నేను ఎప్పుడూ చూడలే చూడలేదు. ఆవిడ జగన్మోహనాకారిణి, ఆవిడ అలాగా ఎంతో అందమైన స్వరూపం అన్ని అన్ని యొక్క దేవతల్లోకి అని ఆయన విధంగా తెలియచేస్తారన్నమాట. అటువంటి త్రిపుర సుందరి అయినటువంటి త్రిపుర సుందరి మహాదేవి యొక్క విషయాలన్నీ కూడా, ఆమె యొక్క స్వరూపాన్ని, ఆ విషయాల్ని కూడా శ్రీ విద్య బ్రహ్మ విద్యగా మనకి ఈ లలితోపాఖ్యానంలో మనకి అందించడం జరిగింది వేదవ్యాసుల వారు. అయితే ఇహానికి పరానికి పరమార్థానికి కూడా కావలసినటువంటి శ్రీ విద్యా స్వరూపాన్ని ఆవిష్కరించేటటువంటి ఉద్గ్రంథమే శ్రీ లలితోపాఖ్యానము అని మనం తెలుసుకోవాలి. అయితే ఈ లలితోపాఖ్యానము ఎలా మొదలైంది? అగస్త్య మహా మహర్షి వారు ఆయన కాంచీ క్షేత్రానికి రావడంతో అమ్మవారి యొక్క లలితోపాఖ్యానము గ్రంథం మొదలవుతుందన్నమాట. అయితే దాని యొక్క విషయాల్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ అగస్త్యుల వారు ఎవరు? అగస్త్యో నామ దేవర్షి వేద వేదాంగ పారగ సర్వసిద్ధాంత సారజ్ఞ బ్రహ్మానంద రసాత్మక. అంటే ఈ అగస్త్యుల వారు ఎలాంటి వారు? ఆయన దేవర్షి, ఆయన సర్వ వేద వేదాంగాలన్నీ కూడా ఆయన చదువుకున్నవారు, ఉపాసన చేసినటువంటి వారు. ఆయన సర్వ సిద్ధాంతాల యొక్క సారం సారాన్ని కూడా అవపోసన పట్టినట్టు వారు. అటువంటి వారు ఆయన ఎప్పుడు కూడా బ్రహ్మానంద రసాత్మక స్థితిలో ఆయన ఒల్లాడుతూ ఉండేటటువంటి మహర్షి అగస్త్య మహామహర్షి. అయితే ఈ అగస్త్య మహర్షి ఒకసారి ఈ యొక్క ప్రపంచమంతా కూడా తిరుగాడుతూ భారతదేశానికి రావడం జరుగుతుంది. అయితే ఆయన ఎప్పుడైతే దేశ సంచారం చేస్తున్నారో అప్పుడు అక్కడ ఉన్నటువంటి సకల జీవులు మానవులందరినీ కూడా ఆయన చూస్తారన్నమాట. చూసి అనుకుంటారన్నమాట, ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ఎలాగైతే వాళ్ళు భౌతిక దృష్టితోనే బతుకుతున్నారు, వాడికి ఎటువంటి ఈ యొక్క భౌతిక ప్రపంచానికి ఆవాల ఒక ధర్మం ఉంది, ఒక సత్యం ఉంది, ఆ ధర్మాన్ని సత్యాన్ని మనం తెలుసుకుందాము అనేటువంటి ఎటువంటి దృష్టి లేకుండా భారతదేశంలోని మనుషులందరూ కూడా ఈ విధంగా మానవులందరూ కూడా బతుకుతున్నారు. ఆ యొక్క ధర్మాన్ని వాళ్ళు తెలుసుకోవట్లేదే, వాళ్ళకు వచ్చినటువంటి మానవ జన్మని వాళ్ళు వృధా చేసుకుని మళ్ళీ ఈ రాకపోకలతో వాళ్ళ జ జన్మనంతా కూడా వృధా చేసుకుంటున్నారు. పుట్టడం గిట్టడం ఇటువంటి కాలచక్రంలో వాళ్ళు చిక్కుకొని పోయి వాళ్ళ యొక్క ఈ యొక్క మానవ జీవితాన్ని ఏ విధంగా వాళ్ళు తరింప చేసుకోవచ్చో తెలుసుకోకుండా వాళ్ళ జీవితాన్ని అంతం చేసుకుంటున్నారు అని చెప్పేసి అగస్త్య మహర్షి వారు చాలా బాధపడతారు. బాధపడి అలాగ అన్నీ భారతదేశం అంతా కూడా సంచారం చేసే సమయంలో ఆయన ఒకసారి ఆయన కాంచీ క్షేత్రానికి చేరుకుంటారు. అయితే అక్కడ ఈ అగస్త్యుల వారు ఈ యొక్క సంచారం చేసే సమయంలో ఎన్నో ఎన్నో తీర్థాలు క్షేత్రాలు కూడా దర్శిస్తారు. ఈ మహాత్ములైన వాళ్ళు, మహర్షులైన వారు క్షేత్రాల్ని తీర్థాల్ని ఎందుకు దర్శిస్తారు? వాళ్ళకు వచ్చేది ఏమీ లేదు ఈ తీర్థాలు క్షేత్రాలు వాళ్ళు దర్శింపజేసుకోవడం వల్ల. ఎందుకంటే ఇటువంటి దేవర్షులైన వారు, మహర్షులైన వారు ఇటువంటి తీర్థాల్ని క్షేత్రాల్ని దర్శిస్తే వారు దర్శించడం వల్ల, వాళ్ళ తపో ప్రభావం వల్ల, వాళ్ళ రాక వల్ల, వాళ్ళ తపస్సుల వల్ల, వాళ్ళ వేద వేదాంగాలు అపోసరం పట్టడం వల్ల, వా దానివల్ల వాళ్ళ సంచారం వల్ల ఆ యొక్క తీర్థాలు క్షేత్రాలు ఎంతో పవిత్రమవుతాయి. అటువంటి పవిత్రమైన తీర్థాలు క్షేత్రాలు మనం వెళ్ళి మనం దర్శించుకోవడం వల్ల మనలో రాను రాను చిత్తశుద్ధి పెరుగుతుంది. అందుకోసమని ఇటువంటి మహర్షులైన వారు ఇటువంటి తీర్థాలు క్షేత్రాలు వెళ్ళడం వల్ల తీర్థం కుర్వంతి తీర్థాన్ని అంటారు. ఆ తీర్థాలన్నీ కూడా ఎంతో పవిత్రమవుతాయి. అటువంటి తీర్థాలు మన మానవులు వెళ్ళడం వల్ల మనం కూడా తెలి కొంతలో కొంత మన మన మనలో ఉన్నటువంటి పాప ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది. ఆ పాప ప్రక్షాళన వల్ల కొంత చిత్తశుద్ధి కలుగుతుంది. ఈ విధంగా చిత్తశుద్ధి వల్ల మన యొక్క కర్తవ్యాల్ని ధర్మపరంగా మనం నడుపుకుంటూ ముందరికి వెళ్ళొచ్చు అని ఎటువంటి తోటి ఈ వీరందరూ కూడా ఇలా దేశ సంచారం చేస్తూ ఉంటారు, ఈ మహర్షులందరూ కూడా. అయితే ఈ విధంగా ఆయన అలా దేశ సంచారం చేస్తూ ఎన్నో తీర్థాలు క్షేత్రాలు దర్శిస్తూ అక్కడున్న మానవులు ఏ విధంగా బతుకుతున్నారో ఆ విధంగా వాళ్ళు గమనిస్తూ వారి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా భౌతిక దృష్టే, ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మ విద్యని తెలుసుకున్నటువంటి దృష్టి ఏమాత్రమూ లేదు. ఈ చరాచర సృష్టికి ఆవతల ఆవల ఉన్నటువంటి ధర్మం ఏదో తెలుసుకున్నటువంటి ఎటువంటి కుతూహలము లేకుండా బతకడం చూసి ఆయన బాధపడి అలా వెళ్తూ వస్తూ వస్తూ కాంచీ క్షేత్రానికి చేరుకుంటారు. ఈ కాంచీ క్షేత్రము మనకందరికీ తెలుసు, మోక్ష పట్టణాల్లో ఒకటి. అయోధ్య, మాయా, మధుర, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారావతి చేవ సప్తైదా మోక్షదాయక. అటువంటి మోక్ష పట్టణాల్లో ఈ యొక్క కాంచీ పట్టణం పట్టణం ఒకటి. ఈ కాంచీ పట్టణానికి పట్టణానికి ఆయన చేరుకుంటారు. అది కాకుండా కాంచీ పట్టణము అది శక్తిపీఠాల్లో కూడా ఒకటి, మనకందరికీ తెలిసినదే. అయితే ఈ కాంచీ క్షేత్రంలో పరమేశ్వర వారు ఇక్కడ ఏకాంబరనాథుడిగా ఆ వారణాశైలం అనేటటువంటి పర్వతం దగ్గర ఆయన కొలువే ఉన్నారు. అక్కడే కామాక్షి దేవత కూడా, ఈ యొక్క పరదేవత కూడా అక్కడ కొలువే ఉన్నారు. ఈ కామాక్షిదేవి ఈ కామాక్షిదేవి ఎవరు? కలిదోషాల్ని కూడా నివృత్తి చేసేటటువంటి ఒక కలిదోషజ్ఞ, కామాక్షి కలి కలిదోషగ్ని అంటారు. అంటే కలిదోషాలన్నీ కూడా నివృత్తి చేసే శక్తి కలిగినటువంటి ఆవిడ. ఆవిడ దర్శించుకుంటే మనం ఈ కలిలో కొట్టుమిట్టాడు కూడా కలిదోషాల్ని అంటించుకుని ఉన్నాం మనం. ఈ కలిదోషాల్ని మనలో పోవాలంటే ఏమిటి? ఆ కామాక్షి దేవుని కనుక మనం దర్శించుకుంటే ఆ కలిదోషాల నుంచి కూడా మనం నివృత్తి పొందొచ్చు అనమాట. మనని మనం తరింప చేసుకోవచ్చు అని. కలిదోషాలంటే ఏమిటి? ఇవన్నీ కోరికలు, అమితమైనటువంటి కోరికలు, బద్ధకము, రజోగుణము. ఈ కలిలో ఏమేమి ఉంటాయి? ముఖ్యంగా మానవులు దేనిచేత పీడింపబడుతున్నారు? రజోగుణం వల్ల, తమోగుణం వల్ల మానవులందరూ పీ పీడింపబడుతున్నారు. రజోగుణము అంటే అహంకారము, తమోగుణము అంటే అజ్ఞానము. ఈ రెండింటితో ఈ మానవులందరూ ఈ కలికాలంలో ఈ విధంగా పీడింపబడుతున్నారు. ఇటువంటి రజోగుణ తమోగుణం నుంచి బయటపడాలంటే కనుక ఈ కామాక్షి దేవుని దర్శించుకుంటే మనలో మెల్లిమెల్లిగా చిత్తశుద్ధి కలిగి మనం రజోగుణం నుంచి తమోగుణం నుంచి బయటపడి మెల్లిమెల్లిగా మన సత్వగుణంలోకి, శుద్ధ సత్వంలోకి ప్రవేశించి తర్వాత పరమాత్మ ఆత్మతత్వ విషయాన్ని కూడా మనం అవగతం చేసుకుని సత్కర్మల ద్వారా, ధర్మ నిర్వహణ ద్వారా మనం ముక్తి మార్గం వైపు మనం నడిపించుకోవచ్చు అని ఈ విధంగా ఆయన కామాక్షి క్షేత్రానికి చేరుకుని అక్కడ అనుకుంటారన్నమాట ఈ అగస్త్యుల వారు. ఇటువంటి క్షేత్రం చేరుకుని ఇక్కడ నేను ఇక్కడ తపస్సు చేయాలి అని నిర్ణయించుకుంటారు. ఎందుకోసం అంటే ఈ యొక్క కాంచీ క్షేత్రంలో ఇటువంటి పుణ్యక్షేత్రాల్లో చిన్న ఉపాసన చేసినా కూడా అది అనంతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ చిన్న ఉపాసన చేయడం వల్ల కూడా ఏమవుతుంది, మనకి వేల కొలది పాపాలు, ఎన్నో పాపాలు మనం చేసుకుంటే జన్మలన్నీ ఎత్తుతూ ఇక్కడికి వచ్చాం. ఆ పేప పాపాల యొక్క ప్రక్షాళన ఎలా చేసుకోవాలి? ఇటువంటి క్షేత్రాల్లో మనం తపస్సు చేస్తే కొంతలో కొంత మనకి పాప ప్రక్షాళన జరుగుతుంది. అందుకోసమని అటువంటి క్షేత్రంలో ఆయన తపస్సు చేయాలి అని నిశ్చయించుకుంటారు. అంటే దేని గురించి తపస్సు చేయాలనుకుంటారు? ఈ మానవులు కలియుగంలో ఈ కలిదోషాల నుంచి వాళ్ళకి ఎలాగా విముక్తి కలుగుతుంది, ఈ మానవులు ఎలాగా పరతత్వాన్ని ఏ విధంగా అందుకోగలరు, తమ యొక్క జీవితాల్ని ఆ ధర్మ మార్గంలో ఏ విధంగా నడిపి నడిపించుకోగలరో తెలుసుకోవాలని చెప్పేసి వారి ఉద్ధరింపు గురించి ఈ అగస్త్యుల వారు తపస్సు చేయడం మొదలెడతారన్నమాట. అలా కొంతకాలం ఈ అగస్త్యుల వారు యొక్క కాంచీ క్షేత్రంలో తపస్సు చేస్తూ ఉంటే ఉండగా ఎవరి గురించి తపస్సు చేస్తారు ఆయన? శ్రీమన్నారాయణ గురించి తపస్సు చేస్తారు.
అలా తపస్సు చేయగా శ్రీమన్నారాయణుడు కొన్నాళ్ళకి ఆయన యొక్క తపస్సుకి మెచ్చి ఏమవుతుందంటే ఆ శ్రీమన్నారాయణుడు ఆ అగస్త్యుల వారికి ప్రత్యక్షమవుతారు. ఏ విధంగా ప్రత్యక్షమవుతారు శ్రీ శ్రీమన్నారాయణులు? శ్రీమన్నారాయణుడు హయగ్రీవ స్వామిగా ప్రత్యక్షమవుతారు. ఎందుకు హయగ్రీవ స్వామిగా ప్రత్యక్షమయ్యారు? నారాయణ తత్వంలో మన గురుతత్వము హయగ్రీవ స్వామి. నారాయణ తత్వం తీసుకుంటే కనుక గురుతత్వం ఏమిటి? హయగ్రీవ స్వామి. హయగ్రీవ స్వామిని కనుక మనం ఉపాసించామనుకోండి, మనకి లౌకిక జ్ఞానము ఆధ్యాత్మిక జ్ఞానము మనకు అందుతుంది. అందుకోసమే పిల్లలందరికీ కూడా ఈ హయగ్రీవుల్లోనే ఒకటో రెండో శ్లోకాలను మనం మనం వాళ్ళ చేత నేర్పించాలన్నమాట. హయగ్రీవ స్వామి వారి యొక్క స్తోత్రం ఎంతో పెద్ద పెద్ద మంచి మంచి స్తోత్రాలు ఉన్నాయి. అలాగా హయగ్రీవ స్వామిని ఉపాసించడం వల్ల మన జ్ఞానతత్వం వైపు మనం నవ్వచ్చు. ఎటువంటి జ్ఞానము? లౌకిక జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము రెండూ పొందొచ్చు. అలాగే శివతత్వం కనుక తీసుకున్నట్లయితే కనుక శివతత్వంలో గురుతత్వం ఎవరు అంటే దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి కూడా జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తాడు. అన్ని జ్ఞానాలు లౌకికము, మనకి ఆధ్యాత్మికము. అలాగే అమ్మవారిని కనుక చూసుకుంటే అమ్మవారి తత్వంలో ఎవరు అంటే గురుతత్వము శారదాంబిక. అటువంటి యొక్క గురుతత్వంలో ఈ హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమయ్యి ఎంతో ఆనందపడి, నాయనా నువ్వు చక్కగా తపస్సు చేసావు, నీ తపస్సుకు నేను మెచ్చుకున్నాను, నీకేం కావాలో అడుగు, నీకు ఏది కావాలనిపిస్తే, నీకు ఏది మంచి అనిపిస్తే నువ్వు అది కోరు, నేను తప్పకుండా నీకు ప్రదానం ప్రదానం చేస్తానంటారు. అప్పుడు హయగ్రీవ అప్పుడు అగస్త్యుల వారు అంటారు, మనకందరికీ తెలుసు ఆయన ఎందుకు తపస్సు చేశారో కూడా ఇందాక నేను చెప్పుకున్నాం. ఆయన తన గురించి తపస్సు చేయలేదు, ఈ మానవుల్ని ఈ కలి దోషాల నుంచి వాళ్ళకి ఎలా ముక్తి కలిగించాలో అనే విషయంతో ఈ విషయమే హయగ్రీవ స్వామి ముందరు చెప్తారన్నమాట. నాకంటూ ఏమీ అక్కర్లేదు, ఈ కలి కాలంలో ఈ మానవులందరూ కూడా కలిదోషాలతో ఎంతో బాధలకు లోనవుతున్నారు. వాళ్ళకి ఈ యొక్క బ్రహ్మ విద్య కానీ ఈ యొక్క ధర్మం గురించి ఈ యొక్క ఉన్నటువంటి ఈ చైతన్యం ఏదైతే ఉందో, ఈ యొక్క సృష్టిలో ఉన్న చైతన్యం ఏదైతే ఉందో ఆ యొక్క చైతన్యంలోని ధర్మాన్ని తెలుసుకుందామని మానవులకి ఎటువంటి కోసాన ఎటువంటి ఆశ, ఎటువంటి వాళ్ళ కోరిక లేదు. భౌతికంగానే బతికేస్తున్నారు. ఈ భౌతిక ప్రపంచంలో బతికేటి మానవులందరూ ఏ విధంగా తరిస్తారు, దానికి మీరు ఉపాయం చెప్పవలసినదిగా ఈ యొక్క అగస్త్య మహర్షి హయగ్రీవ స్వామిని వారిని అర అడగగా హయగ్రీవ స్వామి చాలా ఆనందపడి, చక్కటి నువ్వు విషయాన్ని నన్ను అడిగావు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకోసం అంటే వేరే వాడు తరింపచేయడం గురించి నువ్వు ఏ విధంగా అడగడం అనేది చాలా బాగుంది. ఈ యొక్క ప్రశ్న ఇది నువ్వు వేసింది మొదటి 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 కాదు, మొదట శివుడే ఒకప్పుడు ఈ ప్రశ్న వేశాడు. అయితే శివుడే దానికి సమాధానం చెప్పి కూడా మనకి దాన్ని ఏ విధంగా ఈ మానవులు తరింప చేయగలరు, తరింపగలబడరు ఆ రోజులో సమాధానం ఇవ్వడం పడింది. అయితే శివుడు ఏ విధంగా అనుకున్నాడు? ఏష ఏవ పురా ప్రశ్న శివేన రుచితో మమ అయమేవ కృత ప్రశ్నో బ్రహ్మణాతు తథ పరం అని శివుడే ఒక ప్రశ్న వేశారు. ఈ మానవులందరూ ఎలా ఉద్ధరింపబడతారు అని తాను ప్రశ్న వేసి దాని సమాధానం కూడా శివుడే. అంటే శివుడు అంటే ఏదో ఒక రూపంలో పరమాత్మనే దానికి సమాధానం ఇచ్చాడు. ఎవరి గురించి? మన గురించే ప్రశ్న వేసి మన గురించే దానికి ఆయన సమాధానం కూడా ఇచ్చారు. అలాగే నువ్వు ఇప్పుడు ప్రశ్న వేశావు, దానికి సమాధానం కూడా మనమే చక్కగా చెప్పుకోవచ్చు. అది ఎలాగంటే కనుక ఈ కలియుగంలో ఈ మానవులందరూ తరింపబడాలి అంటే కనుక అమ్మవారిని జగదంబిక ఆరాధన ఒకటే దానికి సాధనము. ఎప్పుడైతే మన అమ్మవారి యొక్క ఆరాధన చేస్తామో, ఆ జగదంబిక ఆరాధన చేస్తామో, ఈ కలికాలంలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళ కలిదోషాలు నిర్వృత్తి చేసుకుని పరతత్వం వైపు వాళ్ళు చక్కగా ముందరికి నడవచ్చు. వాళ్ళలో చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి వల్ల ఏమవుతుందంటే జన్మ జన్మలో చేసుకున్న పాపాలు అన్నీ కూడా భస్మీపటలమైపోయి మెల్లిమెల్లిగా వాళ్ళందరూ కూడా ఆ కలిదోష నివారణ ఈ రజోగుణ తమోగుణ నుంచి బయటపడి సత్వగుణం వైపు వెళ్తూ శుద్ధ సత్వాన్ని పొందుతూ పరబ్రహ్మతత్వాన్ని అందుకోగలరు. అందుకోసమని జగదంబిక ఆరాధన ఎంతో ముఖ్యమైనది, ఎంతో చక్కగా అందరూ చేసుకోగలిగేటటువంటి ఆరాధనది. అది కాకుండా ఇటువంటి ఆరాధన చేయాలంటే కనుక ముఖ్యంగా మానవులైన అందరిలో కూడా ఉండవలసినటువంటి రెండు గుణాలు ఉండాలి. ఆ రెండు గుణాలు ఎటువంటి అంటే పావనమైనటువంటి భగవద్భక్తి ఉండాలి. భక్తి ఎలాంటిదంటే పావనంగా ఉండాలి. తనకేదో ఎంతసేపు కావాలి వేరే వాళ్ళని పాడు చేసేటటువంటి భక్తి పనికిరాదు. భగవంతుడికి ఎప్పుడూ కూడా నువ్వు భక్తి చేసుకుంటూ నిన్ను నువ్వు ఉద్ధరింప చేసుకుంటూ ఎదుటివారిని కూడా ఉద్ధరింప చేసే విధంగా నీ యొక్క కోరికలు ఉండాలి. అంతేకాని నిన్ను ఉద్ధరించుకుంటూ అదే సమయంలో నీ యొక్క కోరిక వల్ల ఎదుటివాడు పారే పాడైపోయేటట్టుగా అటువంటి భక్తి భగవంతుడికి పనికిరాదు. పావనమైనటువంటి భక్తి కలిగి ఉండి అది కాకుండా సత్కర్మాచరణ చేస్తూ ఉంటే తప్పకుండా అటువంటి భగవద్భక్తి ఆ సత్కర్మల వల్ల తప్పకుండా కూడా ఈ కలియుగంలో మానవులందరూ కూడా తరింపబడతారు. దానికి కావలసినది అమ్మవారి పాదాలు పట్టుకోవడమే, ఈ యొక్క జగదంబిక ఆరాధనే అని తెలియచేస్తూ ఈ విధంగా లలితోపాఖ్యాల విషయాల్ని కూడా ఆయన యొక్క అగస్త్యుల వారికి తెలియచేశారు. అయితే అగస్త్యుల వారు అడుగుతారన్నమాట, నారాయణమూర్తిని అడుగుతారు, దేవా అయితే ఈ కలి ఈ యొక్క మానవులు ఏ దేవతను ఆరాధించాలి, ఆ దేవత ఎలా ఉంటుంది, ఆ దేవతకు విశేషాలని కూడా నాకు తెలియజేసవలసినదిగా అని అడుగుతారు. అప్పుడు హయగ్రీవ స్వామి అంటారు, నాయనా దీని విశేషాలన్నీ కూడా నీకు చక్కగా విశదీకరించి నేను చక్కగా నీకు మెల్లిగా చెప్తాను, ఇప్పుడు చెప్పడానికి అవ్వదు, అందుకోసమని నువ్వు నా యొక్క ఆశ్రమానికి రా, ఆశ్రమానికి వస్తే అక్కడ నీకు నేను సమయం తీసుకుని ఈ యొక్క జగదంబిక ఆరాధన ఎలా చేయాలో ఆవిడ యొక్క అవతార గాథను గురించి కూడా నేను వివరంగా నీకు తెలియచేస్తాను అని తెలియచేస్తారన్నమాట. అంటే ఒక కాంచీ క్షేత్రంలోనే హయగ్రీవ స్వామి వారు ఈ అగస్త్య మహర్షికి ఉపదేశించినటువంటి లలితాసహస్రనామాలు ఎక్కడ చెప్పారో, ఈ లలితోపాఖ్యానం ఎక్కడ చెప్పారో ఆ కాంచీ క్షేత్రంలో ఇప్పటికి కూడా ఆ యొక్క ప్రదేశం ఉంది. ఎవరైనా ఆ కాంచీ క్షేత్రానికి వెళ్తే కనుక ఆ ప్రదేశాన్ని అక్కడ ఉన్న వాళ్ళ ద్వారా తెలుసుకుని ఆ యొక్క ప్రదేశాన్ని కూడా దర్శించుకుని మనం తరించిపోవచ్చు అనమాట. అంటే ఆ క్షేత్రంలోనే హయగ్రీవ స్వామి వారు ఒక చక్కగా తన యొక్క కుటీరం నిర్మించుకుని అక్కడ అగస్త్యుల వారు రాగా ఆయన ఈ యొక్క అమ్మవారి జగదంబిక యొక్క అవతార గాథనంతే కూడా వివరిస్తారన్నమాట. ఈ యొక్క అవతార గాథను తెలియచేసేటటువంటిది లలితోపాఖ్యానము. ఇంకా ముందర భాగంలో మనం ఆవిడ యొక్క ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీరు విన్న మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.